అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు బాబాయి మీ సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టాలి కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి బాబాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అధికారు పోయి ఇంగ్లీష్ మీడియం చదవకపోయారు ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు పెట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తాం అని కూడా మాట్లాడారు అరే ఎట్లా రాలే తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకా ఏ భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధాన నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదవారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టాల్సిగా కోరుతున్నాం